నా పేరు గోపాలం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు, Vijayanagaram. అయితే ఈరోజు బొబ్బిలి సహకార సంఘం సొసైటీ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు kharif సీజన్కి సంబంధించి బొబ్బిలి ప్రాంతంలో బొబ్బిలి సొసైటీకి ఆరు ఆర్బీకేల ద్వారా సుమారు డెబ్బై వేల క్వింటాలు
ధాన్యం.
ధాన్యాన్ని సరఫరా చేసే రైతులు. అయితే ఆ ధాన్యానికి సంబంధించి రైతు సంఘం రైతులు అప్పట్లో రవాణా ఛార్జీలు, కళాశాల ఛార్జీలు సొంత ఖర్చులు పెట్టి ప్రభుత్వానికి ధాన్యాన్ని ఈ సొసైటీకి ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా ఆ ధాన్యంకి సంబంధించి రవాణా ఛార్జీలు కానీ కళాశాల ఛార్జీలు కానీ రాలేదు. అయితే రైతు సంఘం అనేక పోరాటాల తరువాత చేసిన తరువాత Vijayanagaram జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అన్ని సొసైటీలకు కూడా ప్రభుత్వం తరఫున ప్రభుత్వం నుంచి రైతులకు రావాల్సినటువంటి కళాశీ ఛార్జీలు విడుదలైనాయి. అందులో భాగంగానే బొబ్బిలి సొసైటీ కూడా పన్నెండు లక్షల రూపాయలు సొసైటీకి విడుదల అవడం జరిగింది ఈ ఆరు ఆర్బీకేలకు సంబంధించి. అయితే ఈ రైతులందరికీ కూడా ఇవ్వవలసింది డబ్బులు ఇవ్వకుండా ఇంతవరకు కూడా తాత్సారం చేస్తున్నారు. సుమారు నాలుగు నెలలు కావస్తుంది ఆ డబ్బులు వచ్చి ఇవ్వట్లేదు. వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వకపోయినట్లయితే ఈ నెల ఇరవై ఏడున, అంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఇబ్బందిగా ఇబ్బంది కాబట్టి ఎన్నికల కోడ్ సందర్భంగా ఏమీ చేయలేం కాబట్టి ఈ డబ్బులు వెంటనే రైతులకు ఇవ్వకపోతే ఈ నెల ఇరవై ఏడున ఈ సొసైటీని ముట్టడించి రైతులతో ముట్టడించి తాళం వేస్తామని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా హెచ్చరిస్తున్నాం.